దేశం మొత్తం ఉలిక్కి పడే విధంగా హిందువులపై ఇలాంటి చర్యలు చేయడం మంచి పద్ధతి కాదని ఇది హెచ్చరికగా భావించాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి అనో రామనారాయణ రెడ్డి అన్నారు ఆయన సోమిశెట్టి మధుసూదన్ రావు అంత్యక్రియలకు హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు వారికి రావాల్సిన అన్ని ఏర్పాట్లను చూస్తామని కలెక్టరు ఎస్పీలతో మాట్లాడతామని ప్రభుత్వ పరంగా రావాల్సినవి అన్ని చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు భారతదేశంలో ఉగ్రవాదుల యొక్క చర్యలతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భారతీయులు హైందవ సంస్కృతిని కలిగిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఉలిక్కి పడ్డారు భారతదేశంలో ఉగ్రవాదానికి స్థానం లేదు ఉగ్రవాదాన్ని పాదంతో అణిచివేసేటువంటి మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అగ్ర రాజ్యాల సరసన నిలబడిపోయేటప్పుడు ఈ దేశంలో ప్రతి ఒక్కరికి భద్రత ఉంది అని చెప్పేటువంటి తరుణంలో ఆర్థికంగా ఈ దేశం ఉన్నత స్థాయి ఎదిగేటువంటి పరిస్థితుల్లో ఓర్వలేనటువంటి ఉగ్రవాద సంస్థలు భారతదేశంలోని ఒక ప్రాంతంలో పర్యాటకులుగా ఈ దేశంలో అనేకమైనటువంటి స్థలాలని సందర్శిస్తడం అక్కడ ఈ ఉగ్రవాద చర్యలకి పాల్పడడం దేశంలోనే ఇరవై ఎనిమిది మందిని పేర్లు అడిగి మతం అడిగి నీ దేశం ఏదని అడిగి కాల్చి చంపడం అనేది భారతదేశంలో గతంలో ఎన్నడూ వినలేదు గతంలో ఎన్నడూ కూడా ఎవరు ఊహించినటువంటి ఎప్పుడైనా జవాన్లకి ఉగ్రవాద సంస్థలకి మధ్య పోరాటాలు చూసామే కానీ సామాన్య భారతీయుల మీద దాడులు అనేటువంటిది మొట్టమొదటిసారి ఈరోజు చూడడం జరిగింది బాధాకరం ఇరవై ఎనిమిది మంది అక్కడికక్కడనే హతమయ్యారు అక్కడ పేర్లు అడిగి మరీ కాల్చి చంపారు కాల్చి చంపడం వారి కుటుంబ సభ్యులను పక్కన పెట్టుకొని మీరు చూడండి చూసి మరీ పోయి మీ అగ్ర నాయకులకి చెప్పండి ప్రధానమంత్రికి చెప్పండి ముఖ్యమంత్రికి చెప్పండి అని చెప్పి మరీ కాల్చి చంపడం అనేది హేయమైనటువంటి చర్య ఇది ఏ ఒక్కరు కూడా దీన్ని సమర్థించరు ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలన్నీ ఇవాళ భారతదేశం వైపు చూస్తుంది ఈ ఉగ్రవాద సంస్థల్ని అణిచివేయడానికి మేము తోడుగా ఉన్నామని చెప్పి ఇవాళ ముందు వచ్చేటువంటి పరిస్థితి ఈ పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరు చనిపోవడం అనేటువంటిది ఒకరు విశాఖపట్నం మరొకరు మన కావలి విశాఖపట్నంలో కూడా వారి బిడ్డలు ఇంకా విదేశాల నుంచి రాలేదు నిన్ననే గౌరవం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి పరామర్శించి రాష్ట్ర ప్రభుత్వంలోని ఇద్దరు హోం హోంమంత్రితో సహా అక్కడనే ఉండి చివరి వరకు అంత్యక్రియలు జరిగే వరకు ఉండి రమ్మని చెప్పి వారికి ఆదేశాలు ఇచ్చారు ఇవాళ ఉదయమే మిత్రుడు మధుసూదన్ పార్దేవ దేహం ఇక్కడికి వచ్చినప్పుడు జిల్లా అధికార యంత్రాంగం అంతా ఇక్కడే ఉంది రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులుగా మేమందరం రావడం జరిగింది ఇవాళ ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ యాదవ్ గారు అలాగే శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు కృష్ణారెడ్డి గారు అలాగే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు నాదెండ్ల మనోహర్ గారు కూడా వారు వచ్చి పరామర్శించి వారికి అన్ని రకాలుగా తోడుంటామన్న హామీ ఇవ్వడం జరిగింది ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిస్థితి భారతదేశంలో జరగకూడనటువంటి శాంతి సామరస్యాలకి అందరం అన్నదమ్ముల్లాగా ముందడుగు వేయాలని ఎప్పుడూ అందరం కలిసి భారత రాజ్యాంగంలో మనము ఒకళ్ళమని చెప్పి నడిచేటువంటి ఈ దేశంలో ఇలాంటి ఉగ్రవాద చర్య ఏమైనటువంటి చర్య ఏ ఒక్కరు సభ్య సమాజంలో దీన్ని సమర్థించరు సమర్థించడానికి వీలు కాదు మనలాంటి దేశంలో స్నేహపూర్వక వాతావరణం అన్నదమ్ముల్లాగా అన్ని మతాల వాళ్ళని కలిసి తిరిగే సమయం ఇప్పుడు ఇలాంటి పరిస్థితి రావడం అందుకని ఇవాళ భారతదేశమంతా ఈ ఉగ్రవాద చర్యలు నష్టపోయినటువంటి అన్ని కుటుంబాలకి భారత ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి మేమున్నాం మీకు తోడుగా అని చెప్పి ఒక భరోసా ఒక ఆత్మస్థైర్యాన్ని ఆ కుటుంబాలకు కలిగించడానికే ఇవాళ ప్రభుత్వ ప్రతినిధులుగా మేము అందరం వచ్చాము ఈరోజు ఇక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కూటమి నాయకులం అందరం కలిసి వచ్చాం ఇక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించాం మనకు ఉన్నటువంటి దానిలో నాకు మరీ బాధాకరమైన విషయం ఏంటంటే మధుసూదన్ భార్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ నిరంతరం నెల్లూరు మున్సిపాలిటీలో మా పక్క వీధిలో ఉండి మాకు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగినటువంటి వాళ్ళు వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మరీ హృదయ విదారకంగా ఉంది ఆ కుటుంబాల పరిస్థితి ఎప్పుడూ మాతోటి అనేక విషయాల్లో కలిసి నడిచినటువంటి కుటుంబాలు ఇవాళ బిడ్డను చూస్తుంటే నా సొంత కుటుంబంలో మనిషిని పోగొట్టుకున్న బాధ కలుగుతూ ఉంది ఇది ఎవరికైనా సహజంగా జరిగేది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఇటువంటి పరిస్థితుల్లో కావలసినటువంటి అన్ని రకాల సహాయాలని ఆ నష్టపోయిన కుటుంబాలకి మేము తోడుగా ఉంటాం వాళ్ళని ఆదరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అవసరానికి కావలసినటువంటి ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ గారిని ఆదేశించి పది లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఇవ్వమని చెప్పి నిన్న విశాఖపట్నంలో ఇవాళ మన కావల్లో కూడా ఇవ్వడం జరిగింది ఈ డబ్బు వారికి ఏదో ఉపయోగపడుతుందని కాదు కష్ట సమయంలో ఉన్న కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇచ్చేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉంటుంది ఆ యొక్క బిడ్డలకి అండగా ఉండి వారి భవిష్యత్తుకి ఏ అవసరం ఉన్నా సరే ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అలాగే భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక్కటిగా నిలుస్తాం ఈ కుటుంబాలకి అండగా ఉంటామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మధుసూదన్కి నిండు నివాళులను అర్పిస్తూ ఆ కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించమని ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు మధుసూదన్ తల్లి తండ్రి అలాగే మధుసూదన్ యొక్క అత్త మామలు అందరూ పెద్దవాళ్ళు పాపం వాళ్ళని చూస్తేనే బాధ కలిగే పరిస్థితి వారందరికి కూడా ఈ ప్రభుత్వం తరఫున మేము తోడుగా ఉంటాము అని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకి భగవంతుడు అన్ని విధాలుగా ఆదుకోవాలని ప్రభుత్వాలు తోడుంటాయని అదేవిధంగా అందరికీ సంతాపాన్ని ప్రకటిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కూడా ఇది సంతా